Welcome to City Luxettipet Daily News. Lok Adalat లో నిర్వహించడం వల్ల కక్షిదారులు రాజీకి వచ్చే కేసులు కొట్టివేయవచ్చని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి పేర్కొన్నారు. శుక్రవారం లక్షెట్టిపేట మండల న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఈ లోక్ అదాలత్లు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ లోక్ అదాలత్ కుటుంబంలో చిన్న చిన్న కేసులు, అదేవిధంగా భూ వివాదంలో, డ్రంక్ అండ్ డ్రైవ్ లో అన్ని రకాల కేసుల్లో రాజీకి వచ్చినట్లయితే లోక్ అదాలత్ కేసులు కొట్టివేయబడనని ఆయన తెలిపారు. ఇలా లోక్ అదాలత్ లో కక్షిదారులు రాజీకి వచ్చి కేసులు తొలగించినట్లయితే కోర్టులో కేసులు తక్కువ అవుతాయని అన్నారు. ఇలాంటి లోక్ అదాలత్ కక్షిదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ లోక్ అదాలత్ స- సహకరించినటువంటి పోలీస్, కోర్టు సిబ్బంది, న్యాయ సేవాధికారి సంస్థకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోమిరెడ్డి సత్తన్న, ఏజీపీకే సురేందర్, సీనియర్ న్యాయవాదులు రాజేశ్వరరావు, సురేందర్, పద్మ, ప్రకాష్, లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్, జన్నారం ఎస్ఐ అనుష, కోర్టు సిబ్బంది మరియు కక్షదారులు పాల్గొన్నారు.
ఒక కేసు కాంప్రమైజ్, ఒక కేసు ఒక కేసు మాత్రం ఆల్రెడీ అప్లికేషన్ కాంప్రమైజ్ కాంప్రమైజ్ అయిపోతే అప్లికేషన్ C C number.
కలిసి ఉన్నారా? ఎలా ఉంది? మంచిగా ఉంటున్నారా? ఆ? ఇప్పుడు ఏదైతే కేసు అయితే ఉందో రాజీ పట్టుకున్నావు కదా, కేసు తీసేయాలా? ఇద్దరు కలిసి ఉంటారు కదా. సరే అమ్మ, ఎప్పుడైనా ఏదైతే కేసు ఉందో ఆ కేసు తీసేస్తారు, ఇద్దరు కలిసి ఉండాలి. మళ్ళీ ఏం చేయకుండా ఉండాలో చూసుకోండి.
ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి అంటే నేషనల్ లోక్ అదాలత్. సో ఇది ఆనరబుల్ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఎవ్రీ అంటే సంవత్సరానికి నాలుగు సార్లు, ఎవ్రీ మూడు నెలలకి లోక నేషనల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. So supreme court, honourable supreme court హైకోర్టుకి చెప్తుంది. సో ఆనరబుల్ హైకోర్టు ఏం చేస్తుందంటే, అన్ని జిల్లాల్లో నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయండి అని చెప్పి ప్రతి జిల్లాకి ఉన్న డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి అండ్ ఇక్కడ లక్షెట్టిపేటలో ఉన్న మండల్ లీగల్ సర్వీస్ అథారిటీకి ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ అన్న దాంట్లో మీరు కేసెస్ అనేది కాంప్రమైజ్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. సో ఎలాంటి కేసెస్ కాంప్రమైజ్ చేయాలంటే, కాంపౌండబుల్ అంటే రాజీ తగ్గ కేసెస్లు. అంటే ఇప్పుడు మనకున్న ఏంటంటే, ఇప్పుడు ఫ్యామిలీ మ్యాటర్స్ ఉన్నాయి. సో డివోర్స్ కేసులు కానీ, తర్వాత రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కేసులు కానీ, లేకపోతే ఇప్పుడు ఆ ఫ్యామిలీ మ్యాటర్ ఒక్క కేసు అయిందనుకో, దానికి ఏమవుతుంది? ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు, డౌరీ ప్రొహిబిషన్ కేసులు, డీవీసీ కేసులు అవుతాయి అండ్ మెయింటెనెన్స్ కేసులు అవుతాయి. సో ఇక్కడ ఒక్క ఫ్యామిలీ మ్యాటర్ సెటిల్ అయిందంటే ఐదు కేసులు ఆల్మోస్ట్ సెటిల్ అవుతుంది, అంతేనా సార్?
సో ఒక్క ఫ్యామిలీ మ్యాటర్ కేసు ఏంటంటే వాళ్ళు వేసిన ఎంసీ కేసు పోతుంది, డీవీసీ కేసు పోతుంది, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పోతుంది, డివోర్స్ కేసు కూడా పోతుంది. సో అలా రాజీ తగ్గ కేసులు, ఫ్యామిలీ కేసులు కానీ, అలానే ఇందాక సీనియర్ సార్ చెప్పారు ఏమని, civil matters. So civil matter అంటే ల్యాండ్ కేసెస్ ఏమున్నా, అంటే చిన్న కేసు కానీ, అంటే ఒక ఒక చిన్న ఒక గుంట నుంచి వంద ఎకరాల వరకు ఏది ఉన్నా సరే, అంటే irrespective of the land measurement administering ఎంత ఉన్నా సరే, అన్ని అలాంటి కేసెస్లో అన్ని దాంట్లో రాజీ పడ రాజీ పడే అవకాశం అనేది ఉంది. అలానే క్రిమినల్ కేసెస్లో వస్తే ఏమంటే ఏవైతే రాజీ తగ్గ కేసెస్ అనేది ఉంటుంది, అంటే చిన్న అఫెన్స్లు, అంటే చిన్న చిన్న కొట్లాటలు కానీ, ఇప్పుడు మన దగ్గర ఏం చేస్తున్నాము, మందు తాగి కొట్టుకోవడం కానీ, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ట్రాఫిక్ చలాన్స్ కానీ, ఇలాంటి కేసెస్ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ లోక్ అదాలత్ రోజున మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్, అంటే అందరు అంటుంటారు ఏంటి కోర్టులో ఎన్నో వేల కేసులు ఉన్నాయి, లక్షల కేసులు ఉన్నాయి అని అంటున్నారు. సో ఈ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం వల్ల ఏంటి అంటే ఆల్మోస్ట్ ఒక వేల కేసులు అన్ని తక్కువ అవ్వడం జరుగుతుంది. అండ్ ఒక్కటే చెప్తారు అందరూ, రాజీయే రాజమార్గం అన్న దాంట్లో అంటారు. ఒక కేసు వేస్తే ఏమవుతుంది, ఎవరో ఒక్కరే గెలుస్తారు. అదే ఈ లోక్ అదాలత్లో వచ్చి మీ కేసు కాంప్రమైజ్ చేసుకుంటే ఇద్దరు గెలుస్తారు, అంటే విన్ విన్ సిచ్యువేషన్ అని చెప్పేసి అంటారు. సో ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు, ఇలాంటి అవకాశం మీరు అందరూ ఉపయోగించుకొని ఏవైతే కేసులు అయితే ఉన్నాయో, రాజీ పడదగ్గ కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ రాజీ పడాలని చెప్పి కోరుకుంటూ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ అన్ని డిస్పోజల్ చేసి రేపటి రోజున అంటే ఏదైతే కోర్టులో అయ్యే కేసెస్ ఏవైతే ఉన్నాయో దానిలో మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ అయ్యేలాగా చూసుకోవాలని చెప్పేసి దీనికి సహా దీనికి సహా సహా సహకారాలు ఇస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్కి అండ్ ఆల్సో కౌన్సిల్స్కి అండ్ ఆల్సో కక్షిదారులకి అందరికీ నమస్కారం చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. Thank you.